నమస్కారం అండి ఓం ఓం శ్రీ జూలై నెల ఇరవై రెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మంగళవారం నాడు సింహరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా నేటి పంచంగం నెల జూలై నెల తేదీ ఇరవై రెండవ తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తిది ద్వాదశి నక్షత్రం మృగుశిర కరణం తైతుల పక్షం కృష్ణపక్షం యోగం ధృవ రోజు మంగళవారం జన్మరాశి వృషభరాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషం నుండి పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నిమిషం నుండి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల వరకు ఉంటుంది రాహకాలం మధ్యాహ్నం మూడు గంటల యాభై రెండు నిమిషం నుండి ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంటుంది యమగండం ఉదయం తొమ్మిది గంటల ఒక్క నిమిషం నుండి పది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశాశుల ఉత్తరం అనగా ఉత్తరం వైపు ప్రయాణం చేయడం నిసిద్ధం ముందుగా సింహరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు పూర్వ పాల్గొన నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు ఉత్తర పాల్గొన నక్షత్రం ఒకట పదము ఉంటాయి సింహరాశి వారికి మంగళవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం సింహరాశి వారికి మంగళవారం నాడు మీ నిక్కచ్చితనం నిర్భయత్వమైన అభిప్రాయాలు మీ స్నేహితున్నే గాయపరచవచ్చును ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదల తప్పకుండా కనిపిస్తుంది మీకు గల ఖాళీ సమయాన్ని మీ ఇంటిని అందంగా తీర్చిదిద్దడానికి వాడండి మీ కుటుంబం నిజంగా మెచ్చుకుంటారు మీ ప్రేమను మీ నుండి ఎవ్వరూ వేరు చేయలేరు ఈరోజు మీరు కార్యాలయాల్లో పనిచేయడానికి ఇష్టపడరు మీరు ఒక డైలమాను ఎదుర్కొంటారు ఇది మిమ్మల్ని పనిచేయడానికి సహకరించదు ఈ రాశికి చెందిన వారు చాలా ఆసక్తికరంగా ఉంటారు కొన్నిసార్లు వాళ్ళు స్నేహితులతో కలిసి ఉండటానికి ఇష్టపడతారు కానీ వారు ఒంటరిగా ఉంటారు మీ కొరకు మీ బిజీ సమయంలో మీ కొరకు కొంత సమయాన్ని అయితే కేటాయించండి స్వర్గం భూమి మీదే ఉందని మీ భాగస్వామి ఈరోజు మీకు తెలియచెప్పనున్నారు ఉద్యోగాలలో పని ఒత్తిడి పెరిగి సమయానికి నిద్రాహారాలు ఉండవు వ్యాపారాలలో తీసుకున్న నిర్ణయాలు కలిసి రాక ఈరోజు నిరాశ కలుగుతుంది ఈరోజు మీరు ఆఫీస్ నుండి త్వరగా బయటపడడానికి ప్రయత్నిస్తారు మీరు నిజంగా సంతోషం పొందే పనులే చేయండి చిరకాలంగా ఉసులవున బాకీలు ఉసులు కావడం వలన ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది యువతను కలుపుకుంటూ పోయే కార్యక్రమాల్లో నిమగ్నం కావడానికి ఇది మంచి సమయం ప్రేమ విషయంలో బానిసలాగా ఉండకండి ఇంతకాలంగా మీ బాస్ మీతో ఎందుకంత కటువుగా ఉన్నది ఈరోజు మీకు తెలిసిపోనున్నది దాంతో మీరు నిజంగా ఎంతో అద్భుతంగా ఫీల్ అవుతారు వ్యాపారం కోసం వేసుకున్న ప్రయాణం ప్లాన్ దీర్ఘకాలంలో ఫలవంతం కాగలదు చక్కగా సాగుతున్న మీ ఇద్దరు మాటల ప్రవాహంలో ఏదో ఒక పాత సమస్య ఒక్కసారిగా దూరి అంతా పాడు చేయవచ్చు అది కాస్త చివరికి వాదనకు దారితీయవచ్చు ఈరోజు ఉద్యోగాలు కోరుకునేవారు ఈరోజు హాజరయ్యే ఇంటర్వ్యూలో చాలా జాగ్రత్తగా హుందాగా ఉండాలి ధైర్యంగా ఉండే వారి వైపుకు అదృష్టం మొగ్గు చూపుతుంది ధైర్యం మరియు ఆత్మవిశ్వాసాలు సాంకేతిక రంగంలో ఉన్నవారికి అదృష్టం మరియు విజయాన్ని అందిస్తాయి షేర్ మార్కెట్లో పెట్టుబడిదారులకు బ్రోకర్లకు ముఖ్యమైన వ్యక్తులతో సమావేశాలు చాలా ప్రయోజనకరంగా మారవచ్చు మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది అందువల్ల మీరు ఈరోజు అనారోగ్యానికి గురవుతారని ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ఈ రోజు మీరు అధిక శ్రమతో అల్ప ఫలితాన్ని పొందుతారు కుటుంబ సభ్యుల ఆరోగ్య సమస్యలు మరింత కలవరపెడతాయి బంధుమిత్రులతో ఊహించిన వివాదాలైతే కలుగుతాయి చేపట్టిన పనుల్లో తొందరపాటు నిర్ణయాలు చేయడం మంచిది కాదు వృత్తి వ్యాపారాలు అంతంత మాత్రంగా సాగుతాయి ఉద్యోగస్తులకు నూతన బాధ్యతల వలన విశ్రాంతి ఉండదు ఈ రోజు మిమ్మల్ని ప్రభావితం చేసే భావాలను గుర్తించండి మీ వ్యతిరేక ఆలోచనలను అంటే భయం సందేహాలు దురాస వంటివి పూర్తిగా వదిలిపెట్టండి ఎందుకంటే ఈ పని చేస్తే మీకు కావలసిన వాటికి సరిగ్గా వ్యతిరేకంగా మిమ్మల్ని అయస్కాంతంలాగా ఆకర్షిస్తుంది ఇంతకుముందు మీ దగ్గర ఉన్న వాటిని వాడి అప్పుడు ఏవైనా కొనండి కొంతమంది తమ శక్తికి మించిన మొత్తం సరుకుని డెలివరీ చేస్తామని వాగ్దానలైతే అయితే చేస్తారు కానీ అటువంటి వారు మాటలే కానీ చేతల శూన్యం కనుక వారిని మర్చిపోండి మీ ప్రేమైన వారి రోజుని అందమైన మధురమైన చిరునవ్వుతో ప్రకశింపచేయండి ఆఫీస్లో ప్రతిదీ ఈ రోజు మీకు అనుకూలంగా పరిణమించేలా ఉంది ఈ రోజు కాలేజ్ సమయంలో పనులు ప్రారంభించాలని రూపకల్పన చేసుకొని ప్రారంభించిన పనులను పూర్తి చేస్తారు వివాహం ఈ రోజు మీకు జీవితంలోనే అత్యుత్తమైన అనుభూతిని చూపుతుంది ఈరోజు మీ బిజినెస్ ట్రిప్ లేదా కుటుంబంతో తీర్థయాత్ర అయితే వెళ్ళే అవకాశం కనిపిస్తుంది రేషాచ్ వర్క్లో పాల్గొనే వైద్యులు ఈ రోజు ఎలాంటి ఫలితం లేకుండానే శ్రమించే రోజు ముందుంది వారు కాస్తాంత నిరాశ చెందడం కూడా ప్రారంభించవచ్చు టెక్నాలజీ ఫీల్డ్లో ఉన్నవారు అధికారిక విషయాల్లో త్వరగా నిర్ణయం తీసుకోకపోవడం వల్ల భారీ మూల్యం చెల్లించవలసి ఉంటుంది సత్వర చర్య అవసరమైనప్పుడు వారు పిల్లి మొగ్గులు వేరాదని కూడా నేర్చుకోవాలి అకౌంటెంట్లు ఈరోజు ఊహించిన సమస్య వల్ల వారు పని నుంచి దృష్టి మల్లుతుంది దీనివల్ల వారు పనిలో వెనకబడతారు స్థలం కొనుగోలు చేయడము లేదా అద్దెకు తీసుకోవాలని అనుకునే వారు ఈరోజు ఫ్లాట్ లేదా ఇల్లును చెక్ చేయవచ్చు వారు ఇష్టపడే దానిపై మంచి డీల్ను పొందే సంభావ్యత ఉంది నాయకత్వ నైపుణ్యాలను ఉపాధ్యాయులు తమ చుట్టూ ఉండేవారిని ఆకట్టుకుంటారు మరియు వారి నుంచి సాయం పొందుతారు ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది వృత్తి వ్యాపారాలలో అవసరానికి మించి ఖర్చు చేయవలసి వస్తుంది చేపట్టిన పనులు మందుకుడిగా సాగుతాయి ఆర్థికంగా కొంత ప్రతికూల పరిస్థితులు ఉంటాయి ఉద్యోగస్తులకు బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహించడంలో లోపాలు ఉంటాయి నిరుద్యోగ ప్రయత్నాలు మందగిస్తాయి ఈరోజు ఈ రాశిలో ఉన్నవారు రక్తపోటు గల రోగులు దానిని తగ్గించుకోవడానికి మరియు తమ కొలెస్ట్రాల్ని అదుపులో ఉంచుకోవడానికి ఈ రోజు తగిన చర్యలను తీసుకోవాలి దీనివల్ల మీకు మరింత సేద తీరేలాగా ఉంటుంది డబ్బు విలువ మీకు తెలియదు కానీ ఈరోజు మీరు డబ్బు యొక్క విలువను తెలుసుకుంటారు మీ అవసరాలకు కావలసిన మొత్తము మీకు మీ చేతికి అందదు మీ జీవిత భాగస్వాముతో మిమ్మల్ని చక్కగా అర్థం చేసుకోవడం మెరుగుగా ఉండడంతో ఇంట్లో మరింత ప్రశాంతత అభివృద్ధి కనిపిస్తుంది గ్రహచలనం రీత్యా ఒక కుతూహలం కలిగించే వ్యక్తిని కలిసే అవకాశాలు ఉన్నాయి ప్రయాణం మీ వ్యాపార సంబంధాలను మెరుగుపరుస్తుంది మీరు ఇతరులతో కలిసి గోషప్ గురించి మాట్లాడకండి ఇది మీ యొక్క పూర్తి సమయాన్ని వృధా చేస్తుంది వైవాహిక జీవితం అంటే మొత్తం సర్దుబాట్లమేమని మీరు అనుకుంటున్నారా అదే కనుక నిజమైతే పెళ్ళనేది మీ జీవితంలో జరిగిన అత్యుత్తమ ఘటన అని ఈరోజు మీరు తెలుసుకుంటారు ఈరోజు మీ చంచలమైన మరియు ఉద్రేక స్వభావం మిమ్మల్ని ఒక క్లిష్టమైన ప్రేమికుడుగా మారుస్తుంది ఒంటరిగా ఉన్నవారు ఈ రోజు చాలా మూడీగా ఉండకండి లేకపోతే మీరు ఇబ్బంది పడవచ్చు కుటుంబంలోని పెద్దల పట్ల మీకున్న ప్రేమ మరియు శ్రద్ధ వారిని సంతోషంగా ఉంచుతుంది వారి ఆనందం ఈ రోజు మొత్తం కుటుంబంలో కూడా ప్రతిబింబిస్తుంది షేర్ మార్కెట్లో వ్యాపారం చేసేవారికి రోజు మార్కెట్లో చాలా అనుకూలంగా ఉంటాయి ఈ రోజు విద్యార్థులు తమ చదువులో బాగా రాణిస్తారు కొందరు తమ క్లాస్మేట్స్కు కూడా సహాయపడవచ్చు ఈ రోజు మీ ఆరోగ్యం గురించి మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ఎందుకంటే మీరు బాగానే ఉంటారు ఈరోజు మీరు నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు వివాదాలకు సంబంధించి ఆప్తుల నుండి కీలక సమాచారం అయితే అందుతుంది నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి ముఖ్యమైన వ్యవహారాలలో శ్రమ ఫలిస్తుంది వృత్తి వ్యాపారాలలో మేలైన ఫలితాలే పొందుతారు సంతానం విద్యా ఫలితాలు సంతృప్తిని కలిగిస్తాయి ఈ రోజు మీ అనారోగ్యం మీకు సంతోషం లేకుండా చేస్తుంది కుటుంబంలోని సంతోషాన్ని నింపాలంటే మీరు వీలైనంత త్వరగా కోలుకోవలసి ఉంటుంది మీరు డబ్బులను పొదుపు చేయాలనే ఆలోచన ఆచరణలోకి వస్తుంది సింహరాశి వారికి మంగళవారం నాడు సంపద కుటుంబం ప్రేమ వ్యవహారాలు వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి ఆరోగ్యం వృత్తి జీవితం అంతగా అనుకూలంగా లేదు సింహరాశి వారికి మంగళవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి మూడు పరిహారం వచ్చి అద్భుతమైన ఆరోగ్యానికి బైరువు దేవుడిని పూజించండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి